అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా journalism. Team India star wicket keeper batter Rishabh పంత్కు అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ICC ఊహించని షాక్ ఇచ్చింది. లీడ్స్ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న తొలి టెస్టులో అంపైర్తో వాగ్వాదం దిగినందుకు గాను పంత్కు డీమెరిట్ పాయింట్ ICC విధించింది. అసలు ఏం జరిగింది ఒక్కసారి చూద్దాం. england తొలి ఇన్నింగ్స్లో 61 ఓవర్లో బంతిని మార్చమని ఫీల్డ్ ఎంపైర్ పాల్ రిఫెల్పై పంత్ ఒత్తిడి తీసుకొచ్చాడు. బంతి కండిషన్ బాగోలేదని కొత్త బంతిని తీసుకురావాలని పంత్ సూచించాడు. కానీ ఫీల్డ్ ఎంపైర్లు బంతిని పరిశీలించి మార్చాల్సిన అవసరం లేదంటూ అదే బాల్ను తిరిగి పంత్కిచ్చాడు. ఈ క్రమంలో సహనం కోల్పోయిన పంత్ బంతిని నేలకేసి బలంగా కొట్టాడు. దీంతో అంపైర్లు మ్యాచ్ రిఫరీ రీచి రిచర్డ్సన్కు ఫిర్యాదు చేశారు. పంత్ కూడా తన తప్పును అంగీకరించాడు. ఈ నేపథ్యంలో పంత్పై ICC match referee ఈ చర్యలు తీసుకున్నారు. శతక్కొట్టిన పంత్. కాగా ఈ మ్యాచ్లో పంత్ సెంచరీల మోత మోగించాడు. రెండో ఇన్నింగ్స్లోనూ శతకాలు బాది సంచలనం సృష్టించాడు. ఒకే test match లో రెండు ఇన్నింగ్స్లో సెంచరీలు చేసిన తొలి భారత వికెట్ కీపర్గా రికార్డుకెక్కాడు. తొలి ఇన్నింగ్స్లో 134 పరుగులు చేసిన పంత్ రెండో ఇన్నింగ్స్లో 118 పరుగులు చేశాడు. కాగా తొలి టెస్టులో విజయంపై భారత్ కన్నేసింది. england ముందు 371 పరుగుల భారీ లక్ష్యాన్ని గిల్ సేన ఉంచింది. నాలుగో రోజు ఆట ముగిసే సమయానికి england తమ తొలి ఇన్నింగ్స్లో వికెట్ నష్టపోకుండా 21 పరుగులు చేసింది. ఆఖరి రోజు ఆటలో ఎవరు మెరుగ్గా రాణిస్తే వారిదే విజయం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.